నమస్తే అందరికీ, welcome back to our channel. మన ఛానల్ ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా పేరు దీపిక, మేమైతే పూణేలో ఉంటాము. మన ఛానల్లో అయితే few long videos and bold అన్ని షార్ట్ వీడియోస్ ఆల్రెడీ పోస్ట్ చేశాను, వెళ్ళి చెక్అవుట్ చేయండి ఎవరైనా చూడకపోతే. చూశాక మీకు మన వీడియోస్ నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్యూచర్ లో ఇంకా మంచి వీడియోస్ తో నేనైతే మీ ముందుకు వస్తాను. ఇంకా లేట్ చేయకుండా అందరూ బాగుండాలని కోరుకుంటూ మనమైతే వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఇప్పుడైతే మేము ఒక very short and sweet trip వెళ్తున్నాము. ట్రిప్ అంటే ఎక్కడికో కాదు, ఇంటికే వెళ్తున్నాము. లైక్ Pune to Hyderabad, Hyderabad నుండి మా అమ్మమ్మ వాళ్ళ ఊరు మొగిలిచెర్ల, అక్కడికి వెళ్తున్నాము. అమ్మమ్మ వాళ్ళైతే సండే రోజు ఒక చిన్న ఫంక్షన్ చేస్తున్నారు, దానికోసం అయితే మేము ఫ్రైడే ఈవినింగ్ స్టార్ట్ అయ్యి వెళ్తున్నాము. మాకు వచ్చేసి బస్ అయితే 6:50కి ఉండింది, బట్ వాళ్ళు కొంచెం ముందే వచ్చారు, 6:30కే రమ్మంటే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్ గా ఆటో బుక్ చేసుకుని బస్ దగ్గరికి అయితే వచ్చేసాం మేము. పూణేలో అయితే విపరీతంగా వర్షాలు పడుతున్నాయి. లక్కీగా ఆ రోజు వర్షం లేదు, అందుకే స్టార్ట్ అయ్యాము, లేదంటే ఆగిపోదాం అనుకున్నాము. మేమైతే గోటూర్ అనే ట్రావెల్స్ లో హైదరాబాద్ వరకు బస్ బుక్ చేసుకున్నాము. డైరెక్ట్ గా అమ్మమ్మ వాళ్ళు ఊరు వెళ్ళడానికి అయితే మాకు ఆప్షన్స్ ఇంకేం లేవు. I mean train ఉంటుంది, బట్ అప్పటికప్పుడు అనుకున్నాం కాబట్టి ట్రైన్స్ ఏమి మనకు అవైలబుల్ గా ఉండవు కదా, ఇంకా బస్సే ఆప్షన్ అని చెప్పి బస్ బుక్ చేసుకున్నాం. ఇంకా కార్తీ అయితే ఫుల్ ఎగ్జైట్ అయ్యాడు, అమ్మయ్య స్లీపింగ్ బస్సా అని చెప్పి. వాడికి కూర్చునే బస్సెస్ నచ్చవు. ఇంకా సీట్ చూపించి ఇదే మన సీట్ అంటే లేదు నాకు పైన కావాలి అంటాడు. మా హస్బెండ్ ఏమో లోవర్ బుక్ చేశాడు, కాదమ్మా ఈసారికి కిందే, ఇంకెప్పుడైనా పైన వెళ్దాంలే మన ఇద్దరం వెళ్ళినప్పుడు అని చెప్పాను.
Karthi, where are we going?
Hyderabad.
ఎవరింటికి?
అమ్మమ్మ ఇంటికి.
అమ్మమ్మ ఇంటికి కాదు, యువి అక్క వాళ్ళ ఇంటికి.
ఎవరు కావాలి?
అక్కడ నుండి మొగిలిచెర్ల.
మొగిలిచెర్ల. అక్కడ నుండి హైదరాబాద్.
యాక్చువల్గా కార్తీకి హైదరాబాద్ అంటే అమ్మమ్మ ఇల్లే, వాళ్ళు ఉండే ప్లేస్ని వాళ్ళ ఇల్లునే హైదరాబాద్ అనుకుంటాడు వాడు. ఈసారి అమ్మమ్మ వాళ్ళ ఇంటికి కాదు, యువి అక్క వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము అని చెప్పాను. అంటే మా వదిన వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము, ఎందుకంటే మా మమ్మీ వాళ్ళు ఆల్రెడీ మా అమ్మమ్మ వాళ్ళు ఊరు వెళ్ళిపోయారు ఫంక్షన్ కోసం. ఇంకా మేమైతే మా వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళి కొంచెం ఫ్రెష్ అయ్యి ఈవినింగ్ ట్రైన్ క్యాచ్ చేద్దాం అన్నది ప్లాన్ మాది. ఆ ఎక్సైట్మెంట్ని మనం అస్సలు ఆపలేమనుకోండి. ఇక్కడైతే నాకు కొంచెం వర్క్ పెండింగ్ ఉండింది, ఫ్రైడే ఈవినింగ్ కదా, అండ్ మేము త్వరగా బస్ క్యాచ్ చేయాలని చెప్పి నేను ఫాస్ట్గా లాగ్ ఆఫ్ చేసి వచ్చేసాను. ఇంకా బస్ ఎక్కేసి కూర్చొని కొంచెం సెటిల్ అయ్యాక ల్యాప్టాప్ తీసాను వర్క్ చేద్దామని చెప్పి. బయట వ్యూ కూడా బాగుంది, అప్పుడే లైట్గా వర్షం పడ్డం కూడా స్టార్ట్ అయింది. సర్లే వర్క్ తొందరగా ఫినిష్ చేసుకుని బయట వ్యూ ఎంజాయ్ చేద్దాము అనుకున్నాను. అస్సలు మనం అనుకున్నవి జరగవు కదా, బయట ట్రాఫిక్ ఎలా ఉందో నా వర్క్ పరిస్థితి కూడా అలాగే ఉంది. అసలు VPN connect అవ్వట్లేదు, చాలా టైం పట్టింది. నా వర్క్ ఫినిష్ అయ్యి నేను ల్యాప్టాప్ క్లోజ్ చేసేసరికి ఆల్మోస్ట్ మేము పూణే క్రాస్ అవ్వడానికి వచ్చింది. అండ్ నిద్రపోయే టైం కూడా అయింది. ఇంక ఇక్కడైతే పూణేలో మెట్రో స్టార్ట్ అయింది కదా, ఒకటే లైన్ స్టార్ట్ అయింది అనుకుంటా. అదే ట్రైన్ వెళ్తూ ఉంటే నేను ఎప్పుడు చూడలేదు, సో రికార్డ్ చేశాను. ఎప్పుడు చూడలేదంటే అస్సలు చూడలేదని కాదు, హైదరాబాద్ లో చూసాను, ఎక్కాను, పూణేలో ఫస్ట్ టైం చూస్తున్నాను. ఇంకా కార్తీ పడుకుంటాడేమో అనుకుంటే అసలు ఎక్కినప్పటి నుండి నాన్ స్టాప్ గా మాట్లాడుతూనే ఉన్నాడు నిద్ర వచ్చే వరకు వాడికి. చూడండి ఇంకా ఆల్మోస్ట్ సిటీ క్రాస్ అవ్వడానికి అయితే వచ్చేసాము, ఇంకా పడుకోలేదు, ఏదో ఏదో కబుర్లు చెప్తూనే ఉన్నాడు. ఆడి ఆడి అలసిపోయి వాడే పడుకుంటాడులే అని అనుకునే టైప్ కూడా కాదు మావాడు. వాడికి నా హ్యాండ్ కావాల్సిందే పడుకునేటప్పుడు, ఖచ్చితంగా చేతి మీదే పడుకుంటాడు. దానివల్ల చాలా ఇంపాక్ట్ ఉంటుంది. I know. Hand అయితే విపరీతమైన నొప్పి వస్తుంది.
అమ్మయ్య, ఇంకా ఫైనల్గా పడుకున్నాడు, నేను కూడా నిద్రపోయాను. లేచి చూసేసరికి అయితే బోర్డ్స్ అన్ని ఇలా తెలుగులో ఉన్నాయి. అమ్మయ్య, మనం వచ్చేసాం హైదరాబాద్ అనిపించింది. ఆల్మోస్ట్ మార్నింగ్ 5:30కి అలా మేమైతే అవుట్స్కర్ట్స్ రీచ్ అయిపోయాము. పటాన్ చెరువు అవన్నీ కనిపిస్తూ ఉన్నాయి. ఇంకా 6 కల్లా మమ్మల్ని మియాపూర్లో దింపేశారు. అసలు అంత ఎర్లీగా వస్తే ఎంత హ్యాపీగా అనిపిస్తుందో. మేమైతే మియాపూర్లోనే దిగాము. లక్డికపూల్ లాస్ట్ స్టాప్, కానీ అక్కడికంటే మియాపూర్లో దిగి వెళ్ళిపోవచ్చు వాళ్ళ ఇంటికి అని చెప్పి మియాపూర్లో దిగేశాం. మన ప్లేస్లో దిగగానే ఒక పాజిటివ్ వైబ్ వస్తుంది కదా, నాకైతే అలానే అనిపిస్తుంది. దిగగానే ఒక్కసారిగా అంతా చుట్టూ తిరిగి చూసాను, చాలా పీస్ఫుల్ గా ప్రశాంతంగా అనిపించింది సిటీ అయితే. లైక్ ఎర్లీ మార్నింగ్ కదా, వర్షం ఏం లేదు కానీ కూల్ బ్రీజ్ వస్తూ ఉంది, చాలా మంచిగా అనిపించింది. ఇలా బస్సెస్ ఉన్న చోట ఆటో వాళ్ళు వచ్చి ఇంకా అడుగుతూనే ఉంటారు ఎక్కడికి వెళ్ళాలి ఎక్కడికి వెళ్ళాలి అని. పోనీ మనం చెప్తే వాళ్ళు 500 600 వాళ్ళకి నోటికి వచ్చింది చెప్తారు. అదే మనం ఓలా ఊబర్లో చెక్ చేస్తే హాఫ్ the price అంటే 300 రూపీసే చూపిస్తుంది. బెస్ట్ పార్ట్ అబౌట్ పూణే ఏంటంటే ఇలా ఆటో వాళ్ళు ఎంత పడితే అంత అడగరు, చాలా రీజనబుల్ గా అడుగుతారు. హైదరాబాద్లోనే మరీ ఎక్కువ అనిపిస్తుంది నాకు. ఇంక ఇలా కాదులే అని చెప్పి మా హస్బెండ్ అయితే ఓలా బుక్ చేసేసారు. లైక్ 300 ఏమో పడింది. ఆటో కూడా ఇమీడియట్ గా వచ్చేసింది 1-2 మినిట్స్ లోనే. ఇంక ఇక్కడైతే కార్తీ ఈగర్ గా వెయిట్ చేస్తున్నాడు ఆటో కోసం. ఎందుకో తెలుసా, వాళ్ళ అత్త వాళ్ళ ఇంటికి ఎంత ఫాస్ట్ గా రీచ్ అయిపోతే యువి అక్కతో అంత హ్యాపీగా త్వరగా ఆడుకోవాలని చెప్పి కుతూహలంగా. అక్కడ మా యువి కూడా మేము స్టార్ట్ అవుతున్నాము మేము వస్తున్నాము అని తెలియగానే అసలు ఫుల్ ఎగ్జైట్ అయిపోయి కార్తీ వస్తున్నాడు, నేను మార్నింగే లేచి ఫ్రెష్ అయిపోయి రెడీగా ఉంటాను వాడితో ఆడుకోవడానికి అని చెప్పి అంటుందంట. వీళ్ళిద్దరిది అదొక స్పెషల్ బాండ్. ఎంతమంది పిల్లలు ఉన్నా వీళ్ళిద్దరు ఒక చోటు ఉంటే మాత్రం మంచిగా ఆడుకుంటారు, అసలు కొట్టుకోరు. ఇంకా వీడన్నా అప్పుడప్పుడు కొడతాడు కానీ తనైతే ఎంత ప్రేమగా చూసుకుంటుందో వీడిని. అంతే కదా, అందరికీ కజిన్స్ అంటే అలానే ఉంటుంది. మంచిగా సిస్టర్ వాళ్ళ పిల్లలు, బ్రదర్ వాళ్ళ పిల్లలు వాళ్ళు వస్తున్నారంటే ఒక ఎక్సైట్మెంట్. చిన్నప్పుడు మనకు కూడా అలాగే ఉండేది కదా. ఇంక ఇక్కడైతే ఆటో ఎక్కేసాము. అరౌండ్ 6, 6:15 కల్లా ఎక్కేస్తే మనకి ట్రాఫిక్ కూడా ఏం లేదు. 7 కల్లా అయితే రీచ్ అయిపోయాము వదిన వాళ్ళ ఇంటికి. అక్కడ నుండి డైరెక్ట్ గా స్టేషన్కి వెళ్ళి అమ్మమ్మ వాళ్ళ ఊరు వెళ్ళే ట్రైన్ కూడా యాక్చువల్గా ఎక్కేయచ్చు. కానీ ఇంకా జర్నీ చేసి ఎందుకులే, కొంచెం రిలాక్స్ అయ్యి ఫ్రెష్ అయ్యి ఏదైనా తినేసి వెళ్ళొచ్చు ఈవినింగ్ కల్లా అని చెప్పి అయితే వీళ్ళింటికే వెళ్తున్నాము. ఇంకా పిల్లలకు ఆల్రెడీ చెప్పుంచాం కదా. ఏ ఫైనల్ గా ఇంకా రీచ్ అయిపోయాం వీళ్ళింటికైతే. ఇంకా కార్తీ ఎగ్జైట్మెంట్ చూడాలి, మీరే చూడండి ఇంకా లోపలికి వెళ్ళాక వీళ్ళిద్దరు ఎలా ఆడుకున్నారు ఏం చేశారు అనేది. ఇక్కడైతే వాళ్ళ అత్తొచ్చి హాయ్ చెప్పినా కూడా జస్ట్ హాయ్ చెప్పేసి ఇల్లంతా వెతుక్కుంటున్నాడు, యువి అక్క ఎక్కడా అని చెప్పి. ఎక్కడత్తా ఎక్కడత్తా అని అడిగితే ఇంకా లేవలేదమ్మా పైన ఉంది అంటే వెళ్ళి లేపుతాను అని చెప్పి పైకి కూడా వెళ్ళి లేపడానికి అయితే ట్రై చేశాడు. ఇంకా మనోడు ఒక పెద్ద క్వశ్చన్ బ్యాంక్ కదా, బోల్డ్ అని క్వశ్చన్స్ అడిగి పైన ఎవరున్నారు ఏంటి అని చెప్పి వీడు పైకి వెళ్ళి లేపి ఇదంతా ప్రాసెస్ జరిగేసరికి వీడి వాయిస్ విని అలర్ట్ అయిపోయి తనే లేచి వీడికి ఎదురొచ్చేసింది, కార్తీ వచ్చేసాడు అని చెప్పి. అసలు వాళ్ళు ఏం ఆడుకుంటారు ఏం మాట్లాడుకుంటారు మనకి ఎవ్వరికి తెలీదు, అర్థం కాదు. బట్ స్టిల్ వాళ్ళ బాండ్ చాలా స్పెషల్ గా ఉంటుంది. కార్తీ పుట్టినప్పుడైతే మేము అందరం అనుకున్నాం ఒక్క 1 year ముందు పుట్టాల్సిందిరా నువ్వు అని చెప్పి. బట్ ఆ దేవుడికి బాగా తెలుసు కదా ఎవరికి ఎప్పుడు ఏమి ఇవ్వాలి అనేది. సో ఇంకా వీళ్ళిద్దరి బాండ్ ఇలాగే ఉండాలి, వీళ్ళిద్దరు మంచి ఫ్రెండ్స్ లాగే ఉండాలని చెప్పి వీడిని లేట్ గా పుట్టించినట్టున్నారు 1 year. ఇంక ఇక్కడైతే వదిన బ్రేక్ఫాస్ట్ కి ప్రిపరేషన్ స్టార్ట్ చేశారు. ఒక పక్క చాయ్ కూడా పెట్టేశారు. నా కోసం గోరింటాకు తెప్పించి పెట్టారు. ఎవ్రీ ఇయర్ ఆషాఢంలో పెట్టుకుంటాను, ఈ ఇయర్ అయితే మిస్ అయిపోయాను అనుకున్నాను. అనుకోకుండా ఈ ఫంక్షన్ రావడం వల్ల నేను ఇంకా ఆషాఢంలోనే ఇంటికి వెళ్ళడము, మా వదిన నా కోసం గోరింటాకు తేవడము హ్యాపీగా అనిపించింది చాలా. చూడ్డానికి వినడానికి చాలా చిన్న చిన్న విషయాలు, లిటిల్ లిటిల్ థింగ్స్ అనిపిస్తాయి కానీ అవి చాలా సాటిస్ఫాక్షన్ ఇస్తాయి.
ఇంకా మా పిల్లలు మొదలు పెట్టేశారు ఆట. ఇక్కడ మా కోసం బ్రేక్ఫాస్ట్ చేసి పెడతారంట. యువి దగ్గర ఈ క్యూట్ కిచెన్ సెట్ ఉంటే అది ముందర పెట్టి ఇద్దరు ఆడుకుంటున్నారు. అసలు పిల్లల దగ్గర ఎన్ని వెరైటీస్ ఆఫ్ బొమ్మలు ఉంటాయి కదా, చూస్తే భలే అనిపించింది. ఒకరు చాయ్ పెడుతున్నారు, ఒకరు బ్రేక్ఫాస్ట్ చేస్తున్నారు. ఇంకా నేను వదిన అయితే ఈ గోరింటాకంతా నీట్ గా చేసి ఆకులు సెపరేట్ చేసి మిక్సీలో వేస్తున్నాము. అలా మాట్లాడుకుంటూ పనులు అయితే చేసుకుంటూ ఉన్నాము. ఈ లోపే మా అత్తయ్య కాల్ చేశారు, వీడియో కాల్. మేమందరం ఒక చోటు ఉన్నాము అంటే పిల్లల్ని చూడడానికైనా లేదా మాతో మాట్లాడడానికైనా చాలా ఎక్సైట్ అయ్యి కాల్ చేస్తారు మా అత్తయ్య. మేమేమో ఫుల్ పనిలో ఉండి ఆ ఊ అంటూ ఉంటాము. ఫుల్ పనిలో ఉండడం అంటే ఏదో కాదు, అప్పుడే వస్తాం కదా, ఇంకా మేము మాట్లాడుకుంటూ ఉండము, వెనకాల బ్యాక్గ్రౌండ్ లో ఈ పిల్లల అల్లరి దాని వల్ల అనుకుంటా. ఇంక ఇక్కడైతే నేను అన్నయ్య వాళ్ళతో మాట్లాడుకుంటూ అలా గోరింటాకు సెపరేట్ చేస్తూ ఉన్నాను. వదినైతే చట్నీ చేస్తున్నట్టున్నారు. మా వదిన ఆల్రెడీ 4 టైమ్స్ పెట్టుకున్నారంట, ఈసారి పెట్టుకుంటే 5th time అవుతుంది. నేను ఎవ్రీ ఇయర్ 5 టైమ్స్ పెట్టుకుంటాను అని చెప్తున్నారు. గోరింటాకులో ఏం వేసి పడితే ఎక్కువ కలర్ వస్తుందా అని మాట్లాడుకుంటున్నాం. లాస్ట్ టైం నిమ్మకాయ ఏదో వేసాను, ఈసారి చింతపండు వేస్తాను చూద్దాము అని చెప్పి అంటున్నారు.
నిమ్మకాయ వేసా కానీ చింతపండు వేసినా బాగుంది. అది ఇదిగో.
వీడియో క్లిప్స్ ఎంత రాగా ఉంచుదాం అనుకున్న వెనకాల పిల్లల నాయిస్ అయితే బాబోయ్, ఆ బ్యాక్గ్రౌండ్ నాయిస్ కంటే ఇలా మాట్లాడడం బెటర్ అని చెప్పి అంతా మ్యూట్ చేసి మాట్లాడుతూ ఉన్నాను. లేదంటే యాక్చువల్గా కొన్ని రా క్లిప్పింగ్సే బాగుంటాయి. ఇక్కడైతే నేను కూడా బ్రేక్ఫాస్ట్ చేసేస్తున్నాను. పొంగనాలు విత్ పల్లి చట్నీ అనమాట ఆ రోజు మా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి. ఆల్రెడీ పిల్లలిద్దరికి పాలు ఇచ్చేసి బ్రేక్ఫాస్ట్ కూడా పెట్టేశాము ముగ్గురికి. ఇంకా మేము కూడా తినేస్తే నెక్స్ట్ పనులు చేసుకోవచ్చు. గోరింటాకు త్వరగా పెట్టుకో, మళ్ళీ నీకు టైం అవుతుంది అని చెప్పి మా వదిన చెప్తూనే ఉన్నారు. సో అలా కబుర్లు చెప్పుకుంటూ సాగిపోతూ ఉందన్నమాట డే. ఇక్కడ మా పిల్లలు చూడండి.
కూడా తెచ్చుకునేది అసలు.
చేయండి కార్తీ, నువ్వు కూడా హెడ్ అప్.
తప్పు చేయాలి, డౌన్ కాదు. ఇట్లా ఒకసారి నడుములో పట్టుకోవాలి.
నేనైతే ఫ్రెష్ అయిపోయి గోరింటాకు పెట్టేసుకుంటున్నాను. వదిన మిక్సీలో వేసి ఇచ్చి మళ్ళీ హితేష్కి పీటీఎం ఉంటే వాళ్ళ స్కూల్కి వెళ్ళారు. ఇంకా లంచ్ చేసేసుకున్నాక మేము 2:30కే స్టార్ట్ అవుతున్నాము. మళ్ళీ ట్రాఫిక్ ఉంటుందేమో, మాకు 4 కల్లా ట్రైన్ ఉందని చెప్పి ఇక్కడ కార్తీ అయితే హగ్గిచ్చి బాయ్ చెప్తూ ఉన్నాడు అందరికీ. యాక్చువల్గా వాళ్ళిద్దరూ టీవీలో మునిగిపోయారు, లేదంటే యువి కార్తీ వెళ్ళొద్దు ఉండు అని అడిగేది. ఇక్కడైతే కార్తీని రామలక్ష్మి అక్కకి బాయ్ చెప్పి thank you చెప్పురా అంటే వెళ్ళి వాళ్ళ అత్తని హగ్ చేసుకుంటున్నాడు. తర్వాత వచ్చి అక్క thank you అని చెప్తున్నాడు. సో యా, ఇంకా మా ప్రయాణం మళ్ళీ మొదలు ఇక్కడ నుండి. రేపు ఫంక్షన్కి వెళ్ళాక అక్కడ ఏం చేశాము అనేది కూడా మంచిగా వీడియోస్ అన్ని రికార్డ్ చేసి పెట్టాను. మాక్సిమం ఈ వీక్ లోనే పోస్ట్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఇంకా ఈ వీడియో అయితే ఇక్కడతో ఎండ్ చేస్తున్నాను. మీకేం చేయాలో తెలుసు కదా, వీడియో ఎండ్ వరకు వాచ్ చేసి ఎలా అనిపించిందో కమెంట్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి.